Morning. So thank you so much. Really చాలా హ్యాపీగా ఉంది నాకు, ఎందుకంటే వెస్టీజ్ బిఫోర్ లైఫ్ జీరో. ఎలాంటి జీరో అంటే నన్ను నేను ఎవరికి పరిచయం చేసుకునే లైఫ్ కాదు నాది. సో చాలా చిన్నప్పటి నుంచే ఉంది. ఫస్ట్ నేను పల్లెటూరులో ఉండడం ఒక మిస్టేక్ అనుకున్నా, తర్వాత పేదవాళ్ళ ఇంట్లో పుట్టడం ఇంకా పెద్ద మిస్టేక్ అనుకున్నా. పేదవాళ్ళే కాకుండా ఆడపిల్లల ఇంట్లో పుట్టడం, ఆడపిల్లగా పుట్టడం చాలా తప్పు అనుకున్నా. ఇంకొకటి చదువుకోలేదు. సో అన్ని లోపాలలోనే ఉన్నా నేను. సో అందుకని నేను ఎక్కడ ఎవరికి పరిచయం చేసుకోలేదు. కానీ వెస్టీజ్ త్రూ నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి వెస్టీజ్ మా తాతలు తండ్రులు పెద్దవాళ్ళు పుణ్యం చేసుకుంటే మా ఇంటికి వచ్చింది. సో మా అప్లైనర్లు అందరికీ కూడా ఈ సక్సెస్కి సో అప్లైనర్స్ అండ్ మెంటర్, ఎందుకంటే శిలా శిల్పంగా మారాలంటే ఎక్కడో ఒక దగ్గర బలం అనేది ఉండాలి. సో అన్ని వీక్నెస్లు ఉన్నా నా బలమే సంకల్ప బలంగా నిరూపించుకొని ఆ బలాన్ని ప్రూవ్ చేసుకోవడానికి, నన్ను నేను మార్చుకోవడానికి మాటలు our great leader my mentor M S R గారికి మూడు తరాలు నేను రుణపడి ఉంటాను. Thank you so much sir. ఎందుకంటే తమ్ముడు ఉన్న దేవుడు తీసుకుపోయిందని చాలా బాధపడ్డా, కానీ అన్నగా ఉన్నా లేకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడి చాలా మందికి స్ఫూర్తిగా నిలబడే వ్యక్తి పరిచయం అయిందంటే మాత్రం ఓన్లీ వెస్టీజ్. సో ఈ సక్సెస్ నాది కాదు, upliners and mentor total entire team, team Dhanalakshmi Shankar leaders అందరికీ కూడా అండ్ ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ఉన్న ప్రతి ఒక్క లీడర్కి పేరు పేరున సో అందరికీ సమాన అవకాశాలు ఇచ్చి వెస్టీజ్ ప్రూవ్ చేసుకునే అంటే ప్రతి ఒక్కరిని ప్రూవ్ చేసుకోవచ్చు. సో సమానత్వంగా చూసిన మన Gautam Bali sir and company management అందరికీ కూడా నేను తల వంచుకుంటున్నాను మూడు తరాలు. Thank you so much and wish you well. So ఇంత గ్రేట్ లీడర్గా లేడీ ఉన్నా నిరూపించుకోవడానికి మా హస్బెండ్ నా పంచ ప్రాణాలు, ఎందుకంటే చెయ్యాలని ఉన్నా నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి నా వెన్నంటే ఉండి అడుగుడు అడుగు నిలబడుతూ సపోర్ట్ చేసిన. సో అందుకనే ప్రతి ఒక్క లీడర్ ఫ్యామిలీ బిజినెస్గా భార్యాభర్తలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మేనేజ్మెంట్ అందరికీ కూడా thank you so much.
Good morning, good morning sir. మళ్ళీ జన్మ అంటే ఉందా మనకు? ఉందా? మళ్ళీ మానవ జన్మ వస్తుందా? లేదు. కాబట్టి వెస్టీజ్ ఒక్కటే అవకాశం, ఏది లేదు. మన ఫోకస్ వెస్టీజ్. కొన్ని వేల మందికి ఇది వెస్టీజ్, కొన్ని వేల మంది పేదవాళ్లకు సాయం చేసేటువంటి ఒక మంచి ప్లాట్ఫామ్. సో నా జీవితం అయితే చాలా మారింది సార్. ఒక త్రీ ఇయర్స్ నేను ఎంపీటీసీ బిల్డర్. నేను అక్కడ ఎంపీటీసీ అంటే పొలిటికల్లో చూసిన, చాలా మీటింగ్లు చూసిన, అక్కడ అన్ని అబద్ధాలే. కానీ ఈ ప్లాట్ఫామ్ అన్ని నిజాలు సార్, జీవితాన్నే మార్చింది. సో ఏం లేదు ఈ భూమి మీద, వెస్టీజ్ ఒకటే అవకాశం. మళ్ళీ జన్మంటుంటే వెస్టీజ్కే రావాలి, వెస్టీజే పట్టుకోవాలి. Thank you, thank you Gautam Bali sir, thank you. So నిజంగా నేను యాభై వేలు వచ్చినప్పుడు వెస్టీజ్ ప్లాట్ఫామ్కి వచ్చి ఒక మీటింగ్ విని గురువారు చెప్పిన మాటలు విన్నా, ఎంఎస్ఆర్ గారి మాటలు విని మారినా. యాభై రెండు వేల కానించి మా చెక్కు యాభై రెండు వేల నుంచి లక్ష ఏడు వేలకు వచ్చినప్పుడు నేను అప్పుడు మారినా సార్. లక్ష ఏడు వేల నుంచి లక్ష ఇరవై ఏడు, లక్ష అరవై ఆరు, లక్ష డెబ్బై ఒకటి, లక్ష యాభై రెండు, లక్ష అరవై రెండు, లక్ష అరవై ఆరు, లక్ష ఎనభై తొమ్మిది, రెండు లక్షల నలభై తొమ్మిది, మూడు లక్షల ఇరవై ఆరు, మూడు లక్షల పదిహేను వేలు, మూడు లక్షల పది, మూడు లక్షల ఇరవై ఆరు వేలు, రెండు వేల ఇరవై రెండులో పద్దెనిమిది లక్షల అప్పు కట్టింది సార్ ఒక లేడీ. నా జీవితం లేదు, పద్దెనిమిది లక్షల అప్పుతో నేను పోదామనుకున్న టైంలో వెస్టీజ్ నన్ను కాపాడింది ఇట్లా. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల తొంభై ఒకటి, మూడు లక్షల డెబ్బై మూడు, మూడు లక్షల ఎనభై ఆరు, మూడు లక్షల తొంభై ఏడు, మూడు లక్షల అరవై రెండు, మూడు లక్షల అరవై నాలుగు, నాలుగు లక్షల యాభై ఐదు, ఐదు లక్షల ముప్పై, ఐదు లక్షల ముప్పై తొమ్మిది, ఐదు లక్షల నలభై నాలుగు, ఐదు లక్షల నలభై ఐదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆరు లక్షల పన్నెండు వేలు సార్. నేను నా నాకు నేను ఎక్కడ కూడా పాత డొక్కు కారు కొన్నా, ఇక్కడ కొరుకుతురు, ఇక్కడ కొరుకుతురు, వెనక కొరుకుతురు. నా జీవితంలో కారు అంటే కళ, కొనలేను అనుకున్నా. కానీ పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కియా సోనెట్ కార్ గిఫ్ట్ ఇచ్చింది సార్. పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల కారు. అదేవిధంగా నా కొడుకు బీటెక్ సీటు పద్నాలుగు లక్షలు పెట్టి కొన్నా. నేను నా జీవితంలో నేను ప్రైవేట్ కాలేజీ, గవర్నమెంట్ కాలేజీ చదివించడం, ఈరోజు నా కొడుకు బీటెక్ చదవడం అంటే వెస్టీజ్. తర్వాత ఏడు లక్షల యాభై నాలుగు వేలు, ఏడు లక్షల యాభై వేలు హైయెస్ట్ చెక్ సార్ మాది. సో నా జీవితం వెస్టీజ్, ప్రాణం ఉంటే వెస్టీజ్ తప్ప ఇంకోటి ఏం చేయను. సో ఇలాంటి వాళ్ళను నా కింద పది మందికి, దరిదాపు పదకొండు మందికి లక్ష లక్ష ఇప్పిస్తున్నాం. సో వెస్టీజ్ ప్లాట్ఫామ్ చాలా గొప్పది, అందరూ బిలీవ్ చేయండి. Thank you.
Thank you so much. Thank you. Thank you sir.